ఎత్తకూడదనా అన్నాను. ఈ చెయ్యి ఎత్తాలమ్మా, మరి ఈ చెయ్యి ఊరికే ఎత్తకూడదమ్మా, ఆయన గౌరవంగా ఉండాలి. దేవునికి స్తోత్రం. మాట్లాడతలేరు కొంతమంది, మా దానియేలు చెయ్యి ఎత్తలేదు. ఎలాంటి తారీఖులమ్మా అని నన్ను అడుగుతుంది. ఎలాంటి తారీఖు పదకొండు అంటుంది. పదకొండు అని ఇలా ముట్టుకో పొడిచింది. ఆవిడ చదివేస్తుంది, యెహోవా నా కాపరి, నాకు ఏమీ లేదు. వాక్యం మాత్రం ఒక వచనం చదివేసింది, ఇడ్లీలు మాత్రం ఆరు తినేసింది. వీళ్ళని చూసి దేవుడు సంతోషిస్తాడా? మొన్న ఎవరో ఒక ఆయన అన్నాడు, చప్పట్లు గట్టిగానే కానీ చందాపేటలో గట్టికెళ్ళేవంట. ఎక్కడ మొన్న ఎక్కడ వచ్చింది జాషువా, నువ్వు వీడియో కనిపోయావు అండ్ నా బాధపడలేక దూరంగా పోయావు. వాళ్ళను కొంప నాశనం చేసి పారేస్తారు. చిన్న దోమే ఒకరోజే కదా అని పట్టుకుందని వదిలేస్తే తెల్లారిలో చిక్కుడు పోతు శుభ్రంగా మూసేస్తాం. మనం చేసే పెద్ద పాపాలు కాదు, మనం చేసేవి చిన్న పాపాలే. ఒకటి ఒకటిగా చేసేదవా, వందలు వేలుగా మారేదవా, ఒక్కసారి నీ పైన బడగను దిక్కులేక పరుగులెడదవా. పాపము చేయకురా, పాపపు భారము భరింపలేవు. దేవునికి స్తోత్రం. బట్టి పరిశుద్ధుల హృదయములు నెమ్మది పొందుతున్నాయి. చప్పట్లు కూడా దేవుని నామాన్ని మహిమపరచు. మిమ్మల్ని గూర్చి దైవజనుడు కన్నీరు ఈ ఆల గుడి నిండా కనబడుతున్నారు, మా గుడి నిండా కనబడుతున్నారు. మిమ్మల్ని ఈ గుడి నిండా కనబడటం కాదు, మీరు ప్రభు సన్నిధిలో పరలోకములో అక్కడ కనబడాలి. అప్పుడే మాకు గుండెకాయలు నెమ్మదిగా ఉంటాయి. స్త్రీ తన గర్భములో బిడ్డను తొమ్మిది నెలలు మోసి కని విడిచిపెట్టిన తర్వాత ఆ బిడ్డ యొక్క భారము విడిచిపోతుందేమో గాని మా భారం ఏంటో తెలుసా? నిన్ను దేవుని యొద్దకు తీసుకెళ్లి నిలబెట్టే వరకు కూడా మాకు ప్రతిరోజు భారమే, మాకు ప్రతిరోజు ప్రసవ వేదనే, మాకు ప్రతిరోజు ఇబ్బందే. ఏ రోజున నువ్వు కిందకి దిగిపోతావో తెలియదు, ఏ రోజున నువ్వు నువ్వు సాతాను ఉచ్చులో పడిపోతావో తెలీదు, ఏ రోజున పాపము నీ మీద దాడి చేసి నిన్ను లాక్కిపోతుందో తెలీదు.
ఇది అత్త చిత్త కత్తిలే వస్తున్నాడు, చిత్తకత్తే దాటినయ్యే నా కూతురా, అప్పుడు నువ్వు నా ఎంత దాని అవుదాను. అత్తగారితే చిత్తగారితే ఎందుకు? మీరు ఎక్కడికో పోకండి అమ్మా. అత్తగారితే చిత్తగార్తలు కురిసే వర్షాలకి బయటికి రాకుండా ఉండడానికి ఉంటారే. ఆ గూరులో పడి, ఆ గుంపులో పడి ఏ తల్లి పొడి చేస్తుందో, ఏ పొట్టేలు పొడి చేస్తుందో, ఏది తొక్కేస్తుందో తెలియదు. అందులో నుంచి నీ ప్రాణం కాపాడి బయటికి నువ్వు వస్తే అప్పుడు నీవు నా అంతటి దానివి అవుతావు. హల్లెలూయా. మమ్మల్ని ఇల్లు దాటించి వెళ్ళే వరకు కూడా మా అమ్మ వచ్చేది. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. దేవుని కృపను బట్టి మరి ఎప్పుడైనా భవిష్యత్తులో కాకరపాడు వెళ్ళాలని అనుకుంటున్నాం. అది మా టీము వారు దాన్ని మనసులో పెట్టుకొని అంగీకరించాలని కోరుతున్నాం. దేవునికి స్తోత్రం. ప్రియులారా, మరి కొన్ని మాటలు యోహాను పత్రిక మూడో అధ్యాయము, ఈ మాటలు మీతో కొన్ని విషయాలు మాట్లాడాలని ఏదో చెప్పేయాలని లేదు. నడుచుకొనుచున్నారనుకున్నారంటే నాకు ఎక్కువైన సంతోషము లేదు. దేవునికి స్తోత్రం. ఈ మనిషి ఏమంటుందో తెలుసా? ఇది వస్తే నేను రానంటాను. ఈ జనాలు చూసి ఆటోడు మానేస్తాడు గుడి, ఈ కూటమమ్మ దివాళ తీసేస్తుంది. ప్రసాద్ పాలయ్య గారు కోటాలు, దైవ సేవకులు కోటాలు పెట్టడానికి గల కారణాలు, మానేయడానికి గల కారణం ఏంటో తెలుసా? ఆయన దగ్గర వంట చేసేవాళ్ళు లేక కాదు, ఆయన దగ్గర డబ్బులు లేక కాదు, ఆయన దగ్గర వచ్చిన సేవకులకి డబ్బులు ఇవ్వలేక కాదు, కానీ తినేటప్పుడు కొట్టేసుకుంటున్నాడట. ఈ కొట్టేసుకుంటున్నందుకు గురించి ఏం చేస్తున్నాడు తెలుసా? భోజనం లేకుండా కానుకలు ఇచ్చేసి ప్రార్థన చేసి కానుకలు ఇచ్చి పంపించేస్తున్నాడు. దేవునికి స్తోత్రం. ఈ రోజున కొన్ని సంఘాలు విడిపోవడానికి గల కారణం ఏంటో తెలుసా? ఐదు వందలు ఇచ్చిందంట, మోకాలు పడిందంట. ఎందులోనే? కూరలోనా? ప్లేట్లోనే, భోజనంలో కాదు, ప్లేట్లో పడిందంట. అదిగో ఐదు వందలు ఇచ్చాను, ఆడికి కంపడలేకపోతే అమ్మగారి కన్నా కంపడలేదా? ఇదైనా చెప్పచ్చు కదా, ఇది అది అని అంటారు ఈసారి పాస్టర్. ఇలాంటి వాళ్ళని బట్టి సంతోషించాలా? ఇలాంటి వాళ్ళ సంతోషింపజేసేవాళ్ళు, ఇలాంటి వాళ్ళ దేవుణ్ణి గణపరిచేవాళ్ళు. మలాకీలు అంటాడు, నన్ను మీరు ఇదేనా సంతోషింపజేసేది? మీ యజమానికి శ్రేష్టమైనది పట్టుకుని వెళ్తారు, నాకు మాత్రం గుడ్డు దాన్ని తెచ్చి అర్పిస్తారు, విలువైన దాన్ని తెచ్చి అర్పిస్తారు. వీటిని బట్టి నేను సంతోషించున్నా. ఎవరైనా తీసారా మలాకి?
అందరూ ఆ కూతురు పుట్టలేదని, లేకపోతే కూతురు పుట్టిన తర్వాత పెద్ద మనిషి అవ్వలేదని, కొంతమంది కూతురు పుట్టిన తర్వాత పిల్లలు పుట్టలేదని ప్రార్థన చేయండి పాస్టర్ గారు, చేయండి పాస్టర్ గారు, చేయండి పాస్టర్ గారు అని ఇలాగ వచ్చిన వాళ్ళందరికీ రిసిప్ట్ రాసిస్తారు, బురక దగ్గర ఎడేస్తారు, కొబ్బరి నూనె తెచ్చేస్తారు, మా పాస్టర్ గారు మూత తీసేసి బొళ్ళు బొళ్ళు పోసేస్తారు. కొన్ని రోజులకి ఆ పిల్ల గర్భవతి అని అవుతుంది, పెద్ద మనిషి అని అవుతుంది. ఈసారి భోజనాలు చుట్టాలకి అందరికీ పంచి పరమాణాలు వేసి పెట్టేస్తుంది. ఆఖరి చేసి పాస్టర్ గారికి ఫోన్ చేస్తుంది, అయ్యారండి సాయంకాలం ఆయన కాడ కూటం పెట్టేయండి. ఈ కూటం పెడితే ఏం చేస్తుంది? అందరికీ విశ్వాసులకి అందరికీ మీ చిల్లు అంటిపళ్ళు. చెప్పండి ఏంటిది? వీళ్ళు క్షేమం కోరి ప్రార్థన చేసిన వాళ్ళు ఎవరు? ఊరుకోండి, పాస్టర్ గారు ఎక్కడ చేశారు? మీరు భలే చెప్తున్నారు. పాస్టర్ గారు చేశారా? చుట్టాలందరూ చేస్తారు. ఇప్పుడు చుట్టాలు కనబడతారు, చుట్టాలకి మటను, చికెన్ దమ్ము, రకరకాల కూరలు. సంగతులకి నిన్ను చూసి దేవుడు సంతోషిస్తున్నాడా? నిన్ను చూసి దేవుడు సంతోషిస్తున్నాడా? నీ గురించి సంఘం కన్నీరు కార్చి ప్రార్థన చేస్తుంది. దేవునికి స్తోత్రం. కొన్నిసార్లు సంఘం ఎలాంటి ప్రార్థన చేస్తుందో తెలుసా? మొన్న ఒక ఆయన చింతలూరులో చెప్పాడు, ఒకసారి మోకరించామా? ఇతడు ఏదో పని మీద అవసరాల మీద ఉన్నాడు, తనకి పని చేసుకోవడానికి ఆలోచన చేత కావట్లేదు. ప్రార్థన చేద్దామంటే బుర్రలో మైండ్ ఉండిపోయింది, ఆడ కబుర్లు చెప్పాలి, ఎక్కడ పరిగెత్తాలి, అక్కడ పరిగెత్తాలి, ప్రార్థన రావట్లేదు. కానీ ఇతడు ఈ లోపల కొంతమందికి ఏమని చెప్తాడో తెలుసా? నేను పలానా అవసరతలో ఉన్నాను, నేను పలానా కష్టంలో ఉన్నాను, నా కొరకు మీరు అందరూ ప్రార్థన చేయండి అని ఫోన్లు చేస్తానంట. ఎక్కడెక్కడో ఉన్న సేవకులందరూ, ప్రభా ఆ సజీవు కష్టంలో ఉన్నాడు, అతడేదో పని పెట్టుకున్నాడు, అతనికి ఏదో అవసరం ఉంది, అతని అవసరాలు మీరు తీర్చండి ప్రభా. ఇందాక జాషువా పాస్టర్ గారు వెనకాల చూడండి, ఆ సెల్ ఫోన్లో ఫోన్ ఫోటో మాటలు రికార్డ్ చేస్తున్నాడు. ఆ కూతురు మెచ్యూరిటీ ఫంక్షన్కి మేమందరం వెళ్ళాం. మనోడు ఇష్టం వచ్చినట్టుగా అటు ఇటు రోడ్లు అంటే తెగదొక్కేస్తున్నాడు. ఓ మోకరించి మేము ప్రార్థన చేసాం. మా ప్రార్థనలో అతను లేడు ఆ రోజు. ఆ రోజు అతను అక్కడ ప్రార్థనలో లేడు. ఆఖరిని ఎప్పుడో వచ్చాడు, కంగారు పడకండి మీకు బిర్యానీ చెప్పింటున్నాను అన్నాడు. ఎందుకు? ప్రార్థన ప్రార్థన చేసినందుకు. దాని విషయం ఏంటంటే అతని బిర్యానీ కొరకు మేము ప్రార్థన చేయలేదు, కానీ అతని కష్టంలో ఉన్నప్పుడు మేము ప్రార్థన చేస్తే మా ప్రార్థన దేవుడు ఆలకించి అతని కష్టాన్ని తీర్చాడు.